సాయంత్రం పూట గాలికి కదులుతూ సన్నజాజి తీగ నుంచి వీచే సువాసనలాగా, అప్పుడే పూసిన గులాబీ పువ్వు పూర్తి రంగు పరిమళంలాగా, కొమ్మల్లో దాగిన సంపెంగ పూల గుబాళింపులాగా వింటుంటేనే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది కదూ. ఏంటి ఈరోజు ఇలా మొదలుపెట్టాననుకుంటున్నారా? ఆయన కవిత్వం అలాగే ఉంటుంది మరి. ఇంతకీ ఎవరైనా? అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? తెలుగు సాహిత్యంలోని భావాన్ని పదాల రూపంలో పోయించిన కవి మాంత్రికుడు, పూల సువాసనను కూడా కవిత్వంలా మార్చిన పద కళాకారుడు శ్రీ దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారి గురించి, ఆయనకు కవిత్వం పట్ల ఉన్న ప్రేమను గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి గారంటే అక్షరాలకి అంతరాత్మ, అమృతాంశ కవి, ఆంధ్రా షెల్లీ అని కూడా పిలుస్తారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు నవంబర్ ఒకటి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం దగ్గర చంద్రపాలెం అనే ఊర్లో ఒక సాదాసీదా కుటుంబంలో జన్మించారు కృష్ణశాస్త్రి గారు. తెలుగు భావ కవితా రంగంలో ఆయనది ముఖ్య అధ్యాయం. లలిత గీతాలు, నాటికలు, సినిమా పాటల ద్వారా ప్రఖ్యాతి చెందారు. చిన్నప్పటినుంచి ప్రకృతి మీద ప్రేమ, సంగీతం మీద ఉన్న ఇష్టం, పుస్తకాలే ఆయన ప్రపంచం. ఆయన హృదయం పువ్వులా నాజూగ్గా, కల్పనా కుటీరాలు ఆకాశంలా విస్తారంగా ఉండేవి. మొదట్నుంచి ఆయన కవిత్వం అందరి దృష్టిని ఆకర్షించింది. పదాల్లో లయ, భావాల్లోని లోతు, ఆ కవిత చదివినప్పుడు మనసులో శాంతి నింపే మృదుత్వం, ఇవన్నీ చూసి సాహితీవేత్తలు ఆయన్ని ఆంధ్రా షెల్లీ అని పిలిచారు. కృష్ణశాస్త్రి గారికి కవిత్వం ఒక వృత్తి కాదు, ఒక అలవాటు కాదు, బోధన అంతకన్నా కాదు, కేవలం ప్రేమ అంతే. అక్షరాలపై ఆయన చూపిన మమకారం, మనసుని కలంగా చేసి రాసిన ప్రతి పద్యం ఈ రోజుకి మన మనసుల్ని స్పృశిస్తోంది. తేనెలో ముంచి తీసిన భావాల్లాగా ఆయన కవిత్వం మధురంగా, సున్నితంగా, అమాయకంగా ఉంటుంది, ఒక సంగీత యాత్రలాగా. ఒకరోజు కృష్ణశాస్త్రి గారు ఒక కవిత రాస్తూ కూర్చున్నారట. ఆ కవితలోని ప్రతి అక్షరం, ప్రతి భావం ఆయన మనసులోంచి నేరుగా వ్యక్తమవుతున్న ఆలోచన అన్నమాట. రాస్తూ రాస్తూ ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయట. ఆ కన్నీరు కాగితం మీద పడింది. ఆయన పక్కనున్న వారిలో ఒకరు సరదాగా ఇలా అన్నారు, శాస్త్రిగారు, కవిత మీద నీళ్లు పడ్డాయి, అదేంటండి అని.
అప్పుడాయన ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అన్నారట, అవి నీళ్లు కావు, ఈ కవితలో విరబూసిన పూలపై పడిన వాన చినుకులు అని. ఆ మాట విన్న వాళ్ళందరూ ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోయారు. ఆ క్షణమే తెలిసింది, కృష్ణశాస్త్రి గారంటే కవిత రాసేవారు కాదు, ఆ కవితలో జీవించేవారు అని. కృష్ణశాస్త్రి గారి కవిత్వమే కాదు, ఆయన మాట కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దానికి ఉదాహరణే, ఒకరోజు ఆయన శిష్యుడు బాధతో ఆయన దగ్గరికి వెళ్ళి, గురువుగారు, మనసు చాలా భారంగా ఉంది, ఏం రాసినా మనస్ఫూర్తిగా అనిపించడం లేదు అని. దానికాయన, నీ బాధలే ఒకరోజు నీ కవిత్వంలా బయటకొస్తాయి. పువ్వు వికసించడానికి రాత్రిని దాటాలి, మనిషి ఎదగడానికి బాధను దాటాలి అని. ఎంత అద్భుతంగా చెప్పారో కదా. ఆయనకు రచన పట్ల ఉన్న మక్కువను తెలియజేసే మరొక ఉదాహరణ, దేవదాసును గురించి రాస్తున్న సమయంలో ఆ పాత్ర ఇంకా ఆ వేదనలో లీనమై కృష్ణశాస్త్రి గారి కళ్లల్లో నీళ్లు చేరాయి. ఆయన స్నేహితులు ఆశ్చర్యంగా అడిగారు, ఇది కేవలం ఒక కథ మాత్రమే, నిజం కాదు, దానికోసం ఎందుకంత బాధపడుతున్నారు అని. దానికి ఆయన ఇచ్చిన సమాధానం, నా పని అనువదించడం కాదు, అక్షరాల ఆత్మను అనుభవించడం అని. అదే ఆయన ప్రత్యేకత. ఏ కథైనా ఆ భావంలో లీనమైపోవడం. కృష్ణపక్షం, ఊర్వశి కావ్యం, అమృతవీణ లాంటి ఎన్నో రచనలు ఆయన గొప్పతనానికి నిదర్శనం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో రవీంద్రనాథ్ ఠాగూర్ని కలిసిన తర్వాత ఆయన కవిత్వంలో భావుకత వెల్లివిరిసింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆకాశవాణిలో చేరి అనేక పాటలు, నాటికలు రచించారు. ఆయన రాసిన ఎన్నో పాటలు, కానీ మనకి బాగా తెలిసినవి కొన్ని: ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై, ఆరణీకుమా ఈ దీపం కార్తీక దీపం, గోరింట పూచింది కొమ్మ లేకుండా, ఇది మల్లెల వేళయని వెన్నెల మాసమని, మావి చిగురు తినగానే, ఇలాంటి అద్భుతమైన పాటల్ని అందించారాయన. జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి మీకు గుర్తుండే ఉంటుంది, మనం చాలాసార్లు స్కూల్లో పాడాం కూడా. ఈ పాట కృష్ణశాస్త్రి గారు కాకినాడలో లెక్చరర్గా పనిచేస్తున్నప్పుడు రాసిన పాట. ఇలాంటి గొప్ప కవులను మనం మర్చిపోకూడదని వాళ్ళు రాసిన పాటలు, రచనలు మనకి గుర్తు చేస్తూనే ఉంటాయి. ఈ వీడియో ద్వారా మళ్ళీ ఒకసారి చెప్పాలనిపించింది. చివరిగా ఆయన అన్న ఒక్క మాట, బాధ ఒక వరం, దానికి చాలా శక్తి ఉంది. బాధను అనుభవించి వచ్చిన వారు ఎప్పటికీ పాషాణులు కాలేరు, వారు నిలువున నవనీతులవుతారని.